ఆయన ఎలాంటి బోధకుడు? సత్యవంతుడు. ఎవరండి ఆయన? రైట్. బోధ ముఖ్యం కాదు, బోధించేవాడు కూడా ముఖ్యం. బోధించేవాడు క్యారెక్టర్ కూడా చాలా ప్రాముఖ్యం. చాలా సంఘాలు ఎలా ఉంటున్నాయి, చాలామంది అంటే అతను ఎలా ఉంటే మాకెందుకు, మాకు బోధిస్తున్నాడు, మాకు అది చాలు, వాక్యం చెప్తున్నాడు మాకు అది. అది చాలా తప్పుడు ఆలోచన. అది చాలా తప్పుడు ఆలోచన. కనుక అటువంటి అభిప్రాయం అనేటువంటిది ఏమాత్రం సంఘానికి శ్రేయస్కరమైనది కాదు. ఏమాత్రం కూడా సంఘానికి అది ప్రయోజనకరమైనటువంటి ఆలోచన కాదు. అందుకే ఆయన ఎలాంటి బోధకుడు అనేది మనం ప్రశ్న పరిగణలోకి తీసుకున్నాం. ఎలాంటి బోధకుడు అయినా ఆయన సత్యవంతుడు. ఎవరంటే ఆయన? సత్యవంతుడు. ఆయనలో సత్యముంది. ఆయనలో ఏముందండి? సత్యముంది. ఆయనది ఉన్నది ఉన్నట్టుగా బోధించాడు ఆయన. ఆయన కల్పితాలు చెప్పలా. ఆయన ఏంటండి? కల్పితాలను సమాజానికి చెప్పలేదు. ఆయన ఉన్నది ఉన్నట్టుగా బోధించినటువంటి వాడు ఆయన. ఒక రోజున ఆయన దగ్గరకు ఒక ధనవంతుడు వచ్చి నిత్య జీవం కావాలి అని కోరితే ధర్మశాస్త్రాన్ని, వాక్యాన్ని గైకొన్నమన్నాడు. వాక్యాన్ని ఏం చేయమన్నాడు అంటే వాక్యము విని దాని ప్రకారము నడవమని చెప్పాడు. ఏడు వారాలు ఉపవాస కుడికిలు పెట్టుకోమని చెప్పలా. ఎనిమిది వారాలు నువ్వు కుటుంబంలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని కల్పితాలు చెప్పలా. లేకపోతే ఇంకా ఏదైనా సరే నువ్వు కష్టంలో ఉన్నాం కాబట్టి దైవ సేవకులు వస్తే మీ ఇంటికి ఆశీర్వాదం వస్తుంది, దీవెన వస్తుంది, ఓ పది మంది దైవ సేవకులకి భోజనం పెట్టు మంచి జరిగిద్ది అని చెప్పలా. ఆయన ఏం చెప్పాడు? వాక్యాన్ని గైకొనమన్నాడు. వాక్యాన్ని గైకొనమన్నాడు. అతను అంటాడు, ఇవన్నీ నేను వాక్యం చేయడం అని చిన్నప్పటి నుంచి చేస్తున్నాను, మంచిది. అయితే నీకున్న సమస్తాన్ని అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమన్నాడు. ఆయన్ని వెంబడించమని చెప్పినందుకు ఆ ధనవంతుడికి వ్యసనపడి వెళ్ళిపోయాడంట. కోపం వచ్చింది. వీడు చిన్నప్పటి నుంచి బీదలకు సహాయం చేసేవాడైతే